ఆకివీడు టౌన్లో గౌడ శెట్టిబలిజ కార్తీక వనమాస భోజనాల కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. పక్కన తులసి పూజ చేసుకోవడం కానీ, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి కూడా అందరూ కూడా అన్ని వర్గాలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కటి ఆ విందు కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళడం కానీ, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు స్పోర్ట్స్ కానీ పిల్లలకి సంబంధించి అన్నీ కూడా చేయటం ఈ కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజులు అందరూ కూడా సంఘటితంగా రాబోయే రోజులు అన్ని కులాలతో పాటు కలిసి మన అందరం కూడా చక్కగా ముందరికి వెళ్ళాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
నేనున్నానని భరోసా ఇచ్చి మోటూరు ప్రసాద్ గారు కూడా వచ్చినందుకు ఇద్దరు కూడా మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్తే సార్. అన్న సమారాధన కార్యక్రమానికి మరి నాయకులు ఎవరు వచ్చినా అయిపోయినా కట్టా కనకరాజు భీమవరం మన గౌడ సంఘం ప్రెసిడెంట్ గారు అయినా మరి నేనున్నానని చెప్తారు. భీమవరం ఏదైనా ఇబ్బంది అంటే మా బావ సాయి గారు కానీ కనకరాజు గారు కానీ విషయం చెప్పగానే వెంటనే స్పందించి మన కమ్యూనిటీలో సమస్య చేత ఆయన చేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి ఇలా వచ్చిన పిలవగానే వచ్చినందుకు మా సంఘం తరఫున ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం వనభోజన కార్యక్రమం చేసిన అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి వెంకటరావు చెప్పారు, రాజకీయంగా మనం ఎదగాలంటే మనలో ముందు యూనిటీ ఉండాలి. ఆ యూనిటీ కూడా కాకుండా ఆర్థికంగా బలంగా ఉండాలి. మన వాళ్ళు ఉండేది చిన్న చిన్న వ్యాపారాలు ఉంటారు. ఇవాళ ఎలక్షన్కి వెళ్ళ చాలా వైపస్తో కూడుకున్న విషయం. మరి అయినా సరే బోర్డులో మన కమ్యూనిటీ నుంచి ఇద్దరున్నాం. అయితే అదృష్టం ఏంటంటే ఇవాళ ఆకివీడులో ఏ కార్యక్రమం చేసినా గౌడ సంఘం ఈ సంఘీయులు అంటే ఒక బలమైన వర్గం అని వాళ్ళతో పెట్టుకోకుంటే మనకి ఇబ్బంది అని అందరూ కూడా మనం కలుపుకుని అటు క్షత్రియులు కానీ ఇటు సామాజిక వర్గం కాపులు కానీ అందరూ కూడా మనకి ఎప్పుడు అండగా ఉండే విషయం. అలాగే భవిష్యత్తులో కూడా మరి వెంకటరావుకి ఏఎంసీ చైర్మన్ కూడా మన సంఘీయులు బలం చూసే ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమం కూడా మనం అందరూ దిగ్విజయంగా పూర్తి చేయాలి. మరి ఈ రోజున మండల సభ కింద మరి సుజాత గారికి ఇచ్చారంటే అది కూడా అంటే పార్టీలో ఎప్పటి నుంచో కష్టపడిన వాళ్ళకి విలువ ఉంటుంది. ఆ గౌరవాన్ని పురస్కరించుకుని మరి సుజాత గారికి ఆ పదవి రావడం జరిగింది. మరి ఇక ముందు ఇక్కడ యూనిటీగా ఉండడానికి కూడా మేము పెద్ద వయసులు వచ్చేసినాయి. మరి ఇవాళ యూత్ ఉన్నారు, శంకర్ కానీ, కేశవ్ కానీ, నంగెట్టు కొండ గారు కానీ, పెద్దరాజులు గారు కానీ, అలాగే దుర్గా ప్రసాద్ గారు కానీ, మన దొంగ నాగబాబు, పెద్ద సీను, అలాగే యేసు, ఇలా వీళ్ళందరూ కూడా అందరూ ఈ కార్యక్రమం చేస్తుంటే మేము వెనకనే సపోర్ట్ చేస్తాం. మరి వాళ్ళు కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్న వాళ్ళు వదిలేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మనస్పర్ధ అంటే ఒకసారి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. దాన్ని మనం ఎప్పుడు కూడా గోదావరిలో చూడకూడదు. జరిగిన పొరపాటుని మనలో మనం సంస్కరించుకోవాలి. అందులో సంఘాల్లో నాటిలో కూడా అటువంటి మ్యాటర్లు ఏం పెట్టకుండా ఏదైనా ఇబ్బంది ఉంటే మన సంఘీయులందరూ కూర్చొని మాట్లాడుకుంటాం చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఆ ఈశ్వరుడి దేవల్ల సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చాలా చేయాలని చేస్తారని చెప్పి కూడా ఈ కార్యక్రమానికి అందరినీ పిలిచి మనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి కమ్యూనిటీలు కూడా మనం పిలుస్తాం. వేరే వాళ్ళు అయితే వాళ్ళ కమ్యూనిటీ పిలుస్తారు, మనం మన కమ్యూనిటీ కాకుండా పక్క కమ్యూనిటీ కూడా పిలిచి సన్మానం చేయడం జరుగుతుంది. అందుకనే మన ఆకివీడు మండలంలో గౌడ సంఘం అంటే మంచి పేరు. ఈ పేరుని ఇలాగే చిరస్థాయిగా నిలుపుదామని చెప్పి మీ అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ముందుగా గౌడ సోదర సోదరిమణులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని పిలిచి అన్న సమారాధన చేయడం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని చెప్పేసి గౌడ కార్పొరేషన్ ద్వారా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ మెండుగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలని చెప్పి మీరు మీ పిల్లలతోటి అందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇటువంటి మిమ్మల్ని చూసి మీ భవిష్యత్తు తరాలు కూడా ఎప్పుడంటే మనం చేస్తా ఉంటే మంచి, అది మన పిల్లలు కూడా నేర్చుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ పెద్దలై ఉండి పెద్దలు ముందుండి ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటే తరతరాలు అలా చెప్పుకుంటా ఉంటారు. ఒక సఖ్యత అనేది ఉంటది. మరి అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నాకు పిలిచి గౌరవించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
గౌడ వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈరోజు మన గౌడ నాయకులు, గౌడ కులస్తులు, గౌడ సోదరులు అందరూ గౌడ శెట్టిబలిజ సోదరులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాం ఎంత ఘనంగా చేస్తున్నారు కాబట్టి ఈరోజు మన గౌడ కులస్తులందరూ ఏకస్తులుగా ఉన్న కారణంగా మన సంఘం అంటే ఏంటో, మన గౌడ కులం అంటే ఏంటో అందరికీ తెలుస్తుంది.
బయట కార్యక్రమం చూడాలి ఇంకా, ఎందుకంటే
అందుకు కారణంగా మా ప్రతి సంవత్సరం మన ఆకివీడులో వన సమారాధన, వనభోజనాలు చేసి కులమతాలకు అతీతంగా చేస్తున్నారు కాబట్టి అందరికీ మన గౌడ నాయకులకు, సోదరులకు అందరికీ మరి ఒక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని, ఎవరికైనా ఏదైనా ఆపదొస్తే మనమందరం ఒక తాటి మీద నిలబడి అందరినీ ఆదుకోవాలని సోదరులందరినీ విన్నవించుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
గౌడ శెట్టిబలిజ అందరికీ నమస్కారం.
రెడ్డి గారు.
ఆకివీడు గౌడ శెట్టిబలిజ సంఘం వనభోజనాన్ని విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలా అందరం కలిసి ఇలా వనభోజనానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సమయంలోనే కాకుండా మామూలు సమయంలో కూడా మన కమ్యూనిటీ అంతా ఆర్థికంగా నిలబడి ప్రతి మాట కూడా అందరితో సంప్రదించి మనం ముందుకు పోవాలనుకుంటున్నాం. మన సంఘం బలం కూడా అందరికీ తెలిసేలా మనం చేయాలి. మనం ఎప్పుడు కూడా అందరం ఒక మాటగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన ఆడపడుచు గౌడ సంఘం ఆడపడుచైన బొర్రా సుజాత గారికి ఆకివీడు సమైక్య మండలం మెప్మా ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మన గౌడ సంఘంలో మరి అన్ని పదవులు చేయాలని, అందరూ ఒక మాటగా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి ఈ రోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన నిలబెట్టిన మా పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆకివీడు మండలంలోని గౌడ సమైక్య శ్రీశయన యాత గౌడ ఈడిగ శెట్టిబలిజ అనే మన కులస్తులు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి గత 20-25 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఎంతో కొంత వేసుకుని మన కుర్రవాళ్ళంతా కూడా, యూత్ అంతా కూడా ఎంతో జాగ్రత్తగా, ఏ ఇబ్బంది లేకుండా ఎంతో జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎన్నడూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని, ప్రతి సంవత్సరం కూడా అన్ని రకాలుగా ఏ ఇబ్బంది లేకుండా మంచిగా మంచిగా జరగాలని ఆ శివుని ప్రార్థించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేసుకోవాలని కోరుకుంటూ, తర్వాత ముఖ్య విషయం ఏంటంటే నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు మన ఆకివీడు మండలం నుంచి మన కట్ట నాగ్ గారు అంటే మా బావగారు, తర్వాత గొల్ల వెంకటరావు గారు మా అన్నయ్య, కట్ట రవి గారు మా బావ, సుజాత గారు ఆయన హస్బెండ్ రాంబాబు గారు, వీళ్ళంతా కూడా ఇంకా చాలా మంది పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలుసుకుంటాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నా గెలుపు నాకు అందరూ వచ్చి కష్టపడి దుంపడ గ్రామంలో సుమారుగా వారం 10 రోజులు క్యాన్వాస్ చేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడానికి వీళ్ళందరూ కారకులయ్యారు. ఎందుకంటే మన అందరూ ఒక సమాఖ్యంగా ఉండటం వల్ల ఈ కార్యక్రమాలు ఇలా చేసుకోగలుగుతున్నాం. నేనే కాదు, మన కట్టనాగర్ గారు అంటే ఎప్పుడో వార్డు మెంబర్ కానించి, ఎంపీటీసీ కానించి, బ్యాంక్ ఏఎంసీ డైరెక్టర్, తర్వాత మండల ప్రెసిడెంట్ అలా ఎన్నో చేశారు. అలా బొల్లాంకరావు కూడా ఎన్నో పదవులు అలంకరించారు. ఇవాళ బొల్లాంకరావు కూడా మంచి పదవి మా పార్టీ కట్టబెట్టబోతుంది ఆయనకి. మరి ఆ పదవి వస్తే ఇంకా మన ఆకివీడు మండలానికి ఎంతో అత్యున్నత స్థాయిలో మన బీసీలని గుర్తించినట్టుగా తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుందని చెప్పి, ఆ పదవి రాగానే మనందరం కూడా మన పార్టీకి ఇచ్చిన మాట కట్టుబడి ఆ పార్టీ కూడా మనకు కూడా మంచి అవకాశం ఇస్తుందని చెప్పి బొల్లాంకరావు గారికి ఆ అవకాశం కల్పించాలని పార్టీని కోరుకుంటూ, మరి ఈ అవకాశం కల్పించిన మన గౌరవ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.